పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట ముప్పై రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట యాభై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై ఐదు రూపాయలు పచ్చిమిర్చి డెబ్బై ఏడు రూపాయలు కాకరకాయ అరవై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు పాలెం వంకాయ ముప్పై ఆరు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ముప్పై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

₹100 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

你那个，我那个什么？啊，你那个，啊，我这个哎，这个哎，这个哎，拿这个，这个那个，哎，反正我干。